ప్రజెంట్ ఒక్కో సినిమా బడ్జెట్ ఒక్కోలా ఉంటుంది. ఇక పెద్ద హీరోల సినిమాలు బయటికి రావాలంటే వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. త్రిబుల్ ఆర్, జవాన్, పఠాన్ వంటి సినిమాలు చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. మరి అంత భారీ బడ్జెట్ పెట్టి తీసిన సినిమాలు భారీ కలెక్షన్లు రాబడుతున్నాయా అంటే అది లేదు. చాలా వరకు బాక్స్ ఆఫీస్ వద్ద చతికిల పడుతున్నాయి. ఇక ఇదే సమయంలో తక్కువ బడ్జెట్తో వస్తున్న కొన్ని చిన్న సినిమాలు అనూహ్యంగా భారీ విజయాలు సాధిస్తున్నాయి. రీసెంట్గా వచ్చిన హనుమాన్ సినిమానే దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఇక ఇదే క్రమంలో ఓ హారర్ మూవీకి సంబంధించిన విశేషాలు ఆసక్తికరంగా మారాయి. కేవలం ఆరు లక్షల బడ్జెట్, కానీ వసూళ్లు చేసింది మాత్రం ఎనిమిది వందల కోట్లు. జీరో ఎక్స్పెక్టేషన్స్తో వచ్చి పెట్టిన బడ్జెట్కి ఎన్నో రెట్లు లాభాల్ని అందుకున్న సినిమా paranormal activity అనే హారర్ సినిమా. రెండు వేల ఏడులో మొదటిసారి డైరెక్టర్ ఒరెన్ పెలి ఈ హాలీవుడ్ హారర్ మూవీని తెరకెక్కించాడు. ఈ సినిమాకు the Blair which project ద్వారా ప్రాచుర్యం పొందిన ఫౌండ్ ఫుటేజ్ శైలిని ఉపయోగించారు. అంటే సీసీటీవీ కెమెరాలు, హ్యాండ్ హెల్డ్ కెమెరాలు మాత్రమే ఉపయోగించి ఈ మూవీని షూట్ చేశారు. ఈ చిత్రానికి రచన, దర్శకత్వం, చిత్రీకరణ, నిర్మించడం, ఎడిటింగ్ ఇలా అన్నీ ఎరెన్ పెలి స్వయంగా చూసుకున్నారు. నివేదికల ప్రకారం paranormal activity సినిమా పదిహేను వేల డాలర్లు అంటే అప్పట్లో ఇండియా కరెన్సీ ప్రకారం ఆరు లక్షల బడ్జెట్తో తెరకెక్కించారు. ఇది స్టూడియోలకు విక్రయించిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్, మార్కెటింగ్తో కలిపి మొత్తంగా రెండు లక్షల డాలర్లు అదనంగా ఖర్చయింది. కానీ విడుదలైన తర్వాత ఈ సినిమా కలెక్షన్ సునామీ సృష్టించింది. Paranormal activity సినిమా ప్రపంచవ్యాప్తంగా బాక్స్ ఆఫీస్ వద్ద నూట తొంభై నాలుగు మిలియన్ డాలర్లు అంటే అప్పట్లోనే ఎనిమిది వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది. సినీ చరిత్రలోనే అత్యధిక లాభాలు అందుకున్న మూవీ ఇది. సుమారుగా ఒక లక్ష ముప్పై మూడు వేల శాతం లాభం. సినీ చరిత్రలో ఇప్పటి వరకు ఇంతలా లాభాలు పొందిన సినిమానే లేదు. ఈ paranormal activity ఫ్రాంచైజీలో ఇప్పటి వరకు మొత్తంగా ఏడు సినిమాలు వచ్చాయి. Paranormal activity చిత్రాలు అన్నీ కలిపి ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై మిలియన్ డాలర్లు వసూలు చేశాయి. అంటే నాలుగు వేల ఆరు వందల కోట్లు వసూలు చేశాయన్నమాట. థియేటర్స్తో పాటు అదనంగా డిజిటల్ రైట్స్, టెలివిజన్ రైట్స్ ఇలా అన్నీ కలిపి ఈ ఫ్రాంచైజీకి దాదాపుగా ఐదు వేల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ వచ్చినట్టు డిఎన్ఏ ఇండియా మీడియా తెలిపింది.